సార్ మీరే సార్, మీకు అడుగుతున్నాను సార్.
స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేశాను అధ్యక్ష. నేను కాదు అధ్యక్ష, టీవీలో ఏమంటున్నాను నేను చెప్పే డాక్యుమెంట్స్ కూడా వేస్తే మీరు ఓకే, మీరు వేయరు కాబట్టి అధ్యక్ష, మీరు వేయలేరు కాబట్టి మేము పబ్లిక్లో మీకు కాపీ పంపిస్తాం, పబ్లిక్లో చెప్పాలో వారికే చెప్తాం అధ్యక్ష.
చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి తర్వాత.
ఎందుకంటే ఒక డాక్యుమెంట్ ముఖ్యమంత్రి గారు డాక్యుమెంట్స్ అన్ని చూపించినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా ఆ అవకాశం ఇస్తే చాలా బాగుంటుంది అధ్యక్ష.
మినిస్టర్
దాన్నే అభ్యర్థిస్తున్నా మిమ్మల్ని. అది మీరు అభ్యర్థించిన మీ మనసు కరగలేదు కాబట్టి I have to present now.
మీరు చెప్పండి.
అంటే ఒక సాంప్రదాయాన్ని, నూతన సాంప్రదాయాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ సాంప్రదాయం అందరికీ వర్తింపజేస్తే అధ్యక్ష, ఏ మెంబర్ అయినా కానీ రేపటి నుంచి ఏ మెంబర్ కానీ ఇంపార్టెంట్ డాక్యుమెంట్ చూపించాలి వారికి కూడా ఇస్తే అది సబబుగా ఉంటుంది అధ్యక్ష. నేను సబ్జెక్ట్కి వస్తున్నాను అధ్యక్ష. మొట్టమొదటిసారిగా అధ్యక్ష, మీరు ముఖ్యమంత్రి కానీ ఇక్కడ సభ కానీ రూల్స్ ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది restriction of building activity in the vicinity of certain areas, water bodies. The above matter, the above water bodies and course shall be maintained as recreational green buffer zone and no building activity shall be carried out within 100 meters. అధ్యక్ష, ఇది మీ బిల్డింగ్ రూల్స్ అన్నీ ఉన్నాయి, డేట్ కాదు, బిల్డింగ్ రూల్స్ ఉన్నాయి. నేను ఇప్పుడే ఇస్తాను మీకు.
అధ్యక్ష,
That I will get it and I will pass on to you. I will pass on to you. I will pass on to you అని చెప్తున్నా నేను.
సార్, లీడర్ మాట్లాడుతున్నప్పుడు మేము సార్,
ఇప్పుడే
ప్లీజ్
లీడర్ మాట్లాడుతున్నప్పుడు నిశ్శబ్దంగా ఉన్నాం సార్ మేము.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
సార్.
అధ్యక్ష, 100 meters from the boundary of the river outside the municipal corporation. Me building rules లో ఉండేదా చెప్తున్నాను. బైలాస్ చూసుకోండి మీరు, డేట్ కాదు బైలాస్. ఇది బైలా.
ఒక్క నిమిషం
అధ్యక్ష, ఈయన బిల్డింగ్ను రెగ్యులరైజ్, ఈయన బిల్డింగ్ను ఈ మాదిరిగా రివర్ కన్జర్వేటర్ అనే river conservator who is the authority వ్యతిరేకంగా ఇవ్వడం మొదలు పెట్టేసరికి, ఈయన ఇల్లీగల్గా ఉండడం మొదలు పెట్టేసరికి ఏకంగా ఫ్లడ్ లేదు, ఫ్లడ్ ఎట్టొచ్చినా పర్వాలా, మనుషులు ఏమైనా పర్వాలా, నా బిల్డింగ్ మాత్రం నేను ముఖ్యమంత్రి, నా బిల్డింగ్ మాత్రం రెగ్యులరైజ్డ్ పద్ధతిలో ఉండాలా అని చెప్పి దుర్బుద్ధితో ఏకంగా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఆయనంతటా ఆయనే రూల్స్ మారుస్తాడు. ఆ రూల్స్ మార్చింది నువ్వే కదయ్యా అని చెప్పి ఎవరైనా క్వశ్చన్ వేస్తే ఆ డేట్ మాత్రం చెప్పడు, అది తప్ప మిగతాటి అన్నీ ఆయన ఏ రకంగా మార్పులు చేశాడో మాత్రం చెప్తాడు. డేట్ చెప్పమని చెప్పాడు అధ్యక్ష, ఆయన చేశాడా లేదా ఇంకొకటి చేశాడా అర్థమవుతుంది కదా.
ప్లీజ్ ప్లీజ్
ఇది
చెప్పండి చెప్పండి చెప్పండి
మున్సిపల్ యాక్ట్ అధ్యక్ష. కనీసం నీకు చాలా సెక్రటరీలు, నాకు సెక్రటరీలు లేరు, మీకు చాలా మంది సెక్రటరీలు ఉన్నారు, వారి దగ్గర తెప్పించుకోండి. మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, వారు చెప్పాలి ఇవన్నీ అధ్యక్ష.
ప్లీజ్
ఇక్కడ కాదండి, మీరు చెప్పండి నాకు. మీరు 100 meters from the boundary of the river outside the municipal corporation, municipality, nagar panchayat limits and 50 meters within the municipal corporation, municipality, nagar panchayat limits. But the boundary of the river shall be as fixed and certified by the irrigation department and revenue department. 30 meters from FTL boundary of lakes, tanks, kuntas of areas of 10 hectares and above. ఇక్కడ ఏంటి అధ్యక్ష, రివర్ బౌండరీ ఇది కాదు అధ్యక్ష. రివర్ బౌండరీ రివర్లో అవతల సగంలో ఉంటుంది అధ్యక్ష. మీరు ఒకసారి చూసుకుంటే అవన్నీ మీకు ఒక ఐడియా వస్తుంది అధ్యక్ష. ఇది ప్రకాశం బ్యారేజ్ అధ్యక్ష. ప్రకాశం బ్యారేజ్ కాబట్టి అధ్యక్ష, ఆ కోర్టులో కూడా చెప్తాను, సుప్రీం కోర్టు చెప్పినా కూడా చెప్తాను, ఇస్తాను, సుప్రీం కోర్టు చెప్తున్నా మీ అధ్యక్ష.
ప్లీజ్ ఏమి జోగారావు గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ముఖ్యమంత్రి గారు అన్నట్టు ప్రజావేదిక నా బిల్డింగ్ అధ్యక్ష, ఇది ప్రభుత్వ బిల్డింగు. నేనుండే బిల్డింగ్ అధ్యక్ష, నా బిల్డింగ్ కాదు అది. రమేష్ అనే ఒక డెవలపర్ చేసుకున్నాడు, నేను తాత్కాలికంగా ఉంటున్నాను, నేను ఒక టెనెంటే. ముఖ్యమంత్రి గారు అంటున్నారు నేనేదో వైలేట్ చేశాను, వైలేట్ చేశాను మాట్లాడుతున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, నేను ఎక్కడా వైలేట్ చేయలేదు, ఎక్కడా ఇల్లు కట్టలేదు, ఎక్కడా అసైన్మెంట్ల భూములు తీసుకోలేదు. ఆ విషయం ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇందులో ఇది 130 మీటర్ల అవతల ఇప్పుడుండే వాటర్కి దీనికి డిస్టెన్స్ ఉంది అధ్యక్ష. అయితే
అబ్బా ఆగండి అయ్యా,
కట్ట అధ్యక్ష,
ఏమది ప్లీజ్
కట్ట పక్కనే అధ్యక్ష,
ఆగాలి, ప్లీజ్ ఆగండి ఆగండి.
ఇది ఏదో గట్టిగా మాట్లాడేస్తే 7/4/12 ముఖ్యమంత్రి అడిగారు అధ్యక్ష, 7/4/12 ఈ ఆర్డర్స్ ఇవి.
Let him complete his answer.
ఓకే, నేను అడుగుతాను అధ్యక్ష, సత్యనారాయణ రాజు అక్కడనే ఒక నేచర్ క్యూర్ హాస్పిటల్ పెట్టాడు.
Please.
ఎక్కడ కట్టాడు అధ్యక్ష? కట్ట కిందనే కట్టాడు. అది ఎవరు పర్మిషన్ ఇచ్చారు అధ్యక్ష? రాజశేఖర రెడ్డి పర్మిషన్ ఇచ్చారు ఆయన గవర్నమెంట్ లో. ఇక్కడే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ఉన్నాడు, ఆయనే పర్మిషన్ ఇచ్చాడు. మీ మెంబర్లందరూ కూడా మాట్లాడేటప్పుడు there is a record, ఆ రికార్డు బట్టి ఉంటుంది తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష. ఇది క్లియర్గా 130 మీటర్ల అవతల ఉంది కాబట్టి 100 మీటర్స్ లోపలనే ఉండాలి. అది కూడా రివరు, ఇది రివర్ కాదు, వాటర్ బాడీ. వాటర్ బాడీ అంటే రిజర్వాయరు. ఆ రిజర్వాయర్ 10 హెక్టార్స్ కాబట్టి ఆ 10 హెక్టార్స్ లో మీరు చూసినప్పుడు అధ్యక్ష, ఇది క్లియర్గా 30 మీటర్లు ఉంటే సరిపోతుంది. నేను ఆ డీటెయిల్స్ అయినా మీకు ఇస్తాను అధ్యక్ష, మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే బిల్డింగ్ కట్టారని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. పంచాయతీ పర్మిషన్ ఉంది. 1+1కి అయితే పంచాయతీ పర్మిషన్, దానిపైన పోతే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ఇక్కడ ఆ బిల్డింగ్ లో కూడా river conservation request for issuing no objection certificate to construct swimming pool with dress changing room, issue of no objection regarding. ఇది 16/5/2007లో ఇచ్చారు. అంటే ఆ బిల్డింగ్కే రివర్ కన్జర్వేటర్ ఇచ్చినప్పుడు ఇక్కడికి వచ్చే కొన్ని కూడా ఉంటుంది అధ్యక్ష. మూడోది, మీరు బిల్డింగ్ కట్టారు, కొట్టేశారు. ముఖ్యమంత్రి గారు చెప్పారు, అనాథుడి పాపం ఆయనకు ఎంత చూపని నేనే కనపడుస్తూ ఉంటా బిల్డింగ్లో కూడా పోయినప్పుడు కూడా. రాష్ట్రమంతా ఎక్కడున్నా నేను ఆ బిల్డింగ్ నాకిమ్మని ఒక లెటర్ పంపించాను అధ్యక్ష. నేను చేసిన తప్పు.
అది అడగకపోతే కొట్టకపోతే
ఎందుకు పంపించాను అధ్యక్ష ఒక లెటరు? నేను అందుకే చెప్తాను, అనాథుడు అవునా కాదా కూడా చెప్తాను అధ్యక్ష. నేను ఒకటి రిక్వెస్ట్ చేశాను, నాకు ఇక్కడ బిల్డింగ్ లేదు, ఆ బిల్డింగ్ నాకు ఇవ్వండి, నేను అపోజిషన్ లీడర్గా అక్కడ ఫంక్షన్ చేసుకుంటాను లెటర్ పంపిస్తే, లెటర్ పంపించిన తర్వాత బిల్డింగ్ డెమాలిష్ చేశారు అధ్యక్ష.
అపోజిషన్ లేదు.
ఓకే అధ్యక్ష, నేను అడుగుతున్నా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అధ్యక్ష చాలా స్పష్టంగా ఇది 3/7/2015. ఇదే మరి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లేనిది 338 section 3 of the government building act 1899 gives exemption of certain government building from municipal laws to raise the erection etcetera of building within municipalities. Section 3 runs as follows. Nothing contained in any law or enactment for the time being in force to regulate the erection, re-erection, construction or alteration or maintenance of buildings within the limits of any municipality shall apply to any building used or required for the public purpose or for any public purpose which is the property or in the occupation of the government or which is the erected on land which is the property or in the occupation of the government. అధ్యక్ష, చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్, ఆ జడ్జిమెంట్ లో గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా కట్టుకున్నా కట్టినా దాన్ని రెగ్యులేట్ చేసే అధికారం గవర్నమెంట్కు ఉందని చాలా అవసరం లేదని చెప్పారు అధ్యక్ష. నేను అడుగుతున్నాను అధ్యక్ష, ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నాను అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు మీరు ఈరోజు చాలా చెప్పారు, నా బిల్డింగ్ మీరు కొట్టారు, గవర్నమెంట్ బిల్డింగ్ కొట్టారు, నేను అడిగాను కాబట్టి. మీ మంత్రి గారు అంటున్నారు నేనున్నాను కాబట్టి ఆ బిల్డింగ్ వెకేట్ చేయాలని. అది రూల్స్ ప్రకారం ఆయన తీసుకున్నా అన్నారు. మీరు ఎప్పుడైనా సరే ఒక పాలసీ ప్రకారం అన్ని చేస్తే నేను వెళ్ళడానికి ఏమి నాకు బాధే లేదు. కానీ అధ్యక్ష, ఇక్కడ ఒక విషయం, ఈరోజు రాష్ట్రంలో కొన్ని నా విషయం నేను మాట్లాడాలి అధ్యక్ష. మీరు ఏం చేస్తారు చేయండి, నాకేం బాధ లేదు. దాన్ని మీరు తిడతారా, ఈ అవసరం అవమానిస్తారా, ఇంకా ఎక్కువ అయ్యారుగా బిహేవ్ చేస్తారా, చేయండి, పర్వాలేదు. ప్రజల కోసం అడుగుతున్నా దిశ, నేను ఎన్ని పడడానికైనా సిద్ధంగా ఉన్న ప్రజా సమస్యల కోసం, ప్రజా జీవితంలో ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నీతులు చెప్పే అధ్యక్ష, నీతులు చెప్పే అవసరమైతే రోడ్డు మీద పడుకోనైనా సరే పనిచేస్తాను తప్ప మీ బెదిరింపులకు నేను భయపడిన అధ్యక్ష. 40 ఏళ్ళ అధ్యక్ష, నేను చాలా చూశాను అధ్యక్ష.
Sir please.
అయితే అధ్యక్ష, ఇక్కడ వచ్చినప్పుడు ఇప్పుడే మంత్రి గారు ఒక మాట చెప్పారు అధ్యక్ష. ఇక్కడ మాత్రం ఒక్క నదిగట్లు కాలువగట్లోనే 74,000 కన్స్ట్రక్షన్స్ గుర్తించామని చెప్పారు. ఇవి కాకుండా ఇంకా కొన్ని లక్షల కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. రాష్ట్రం మొత్తం ఒక ఆవేదనలో ఉన్నారు అధ్యక్ష. ఈరోజు రాష్ట్రంలో
శ్రీనివాసులు గారు కూర్చోండి, కూర్చోండి.
ఒక ఆవేదనలో ఉన్నారు.
Give you
ప్రభుత్వ బిల్డింగే నో, కనీసం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ బిల్డింగ్ కూడా పెట్టుకోవచ్చిన అవకాశం ఉన్నా కూల్చేశారంటే, ఇక్కడ ఎక్కడ బిల్డింగ్స్ లేకపోయినా కూల్చారంటే ఇది కక్షతో కూల్చేస్తున్నారు. వీళ్ళు ఇంకా రేపు ఏం చేస్తారో తెలియదని ప్రతి ఒక్కరూ భయపడే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు అంటున్నారు మొత్తం బిల్డింగ్లన్నీ కూడా రిమూవ్ చేస్తానంటున్నారు, ఆదేశాలు ఇచ్చారంటున్నారు.
ఆదేశాలు ఇచ్చామంటున్నారు.
please Srinivas.
అంటే Collectors కి ఆదేశాలు ఇచ్చామంటున్నారు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. కూర్చో ప్లీజ్,
ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆందోళనలో ఉన్నారు అధ్యక్ష. ఆ ఆందోళన ఎప్పుడు నా దగ్గర కూడా అధ్యక్ష, ఇప్పుడు మంత్రి గారు చెప్పారు అధ్యక్ష, ఒక మాట చెప్పారు
కూర్చో, కూర్చోండి.
అధ్యక్ష. మంత్రి గారు ఒక మాట చెప్పారు అధ్యక్ష, ఇప్పుడు నన్ను డెమాలిష్ మీరు పోతారా, మీకు కూడా నోటీస్ ఇచ్చారు. నాకు నోటీస్ అవసరం లేదు, ఎందుకంటే నా బిల్డింగ్ కూడా కాదు అది. నేను అడుగుతున్నా ఒకటి, ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఒక ఆవేదన, ఒక బాధ. ఎందుకంటే అధ్యక్ష, ఎప్పుడు ఎవరు వచ్చి కొడతారో తెలియదు.
గవర్నమెంట్ కొట్టేశారు
గవర్నమెంట్దే కొట్టినప్పుడు ప్రైవేట్ అయితే లెక్క కూడా ఉండదు. నాకు కూడా వినండి సార్, వినండి.
చంద్రబాబు గారు కంక్లూడ్ చేయండి.
సీఎం గారు చెప్పిన తర్వాత అధ్యక్ష, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, వారికి కూడా అప్పీల్ చేస్తున్నా, వారికి కూడా అప్పీల్ చేస్తున్నా, మీకు కూడా అప్పీల్ చేస్తున్నా, మినిస్టర్కి అప్పీల్ చేస్తున్నా, విక్టిమైజేషన్ వద్దు, దౌర్జన్యాలు చేయొద్దండి, ప్రజల్ని భయభ్రాంతులు చేయొద్దండి.
ఎవరు చేయలేరు. పాలసీ.
మాజీ ముఖ్యమంత్రి గారు బిల్డింగ్ నే మేము కొట్టేస్తున్నాం కాబట్టి మీరు ఒక లెక్క అని ఈ రాష్ట్రాన్ని ఆందోళనలో పడేయద్దండి అధ్యక్ష. ఈ సందర్భంలో అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు అధ్యక్ష, నేను రియల్ గా ఆయన అప్రిషియేట్ చేస్తున్నాను అధ్యక్ష, అభినందిస్తున్నాను అధ్యక్ష.
రైట్,
ఎక్కడైతే రివర్స్ ఉన్నాయో
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, అక్కడ ఇండ్లు కట్టుకుంటే రివర్ కోర్సు మారిపోతుంది. అదే మాదిరిగా నీళ్లన్నీ అబ్స్ట్రక్ట్ అవుతాయి. ఈ ఏదైనా రేపు ఇది వస్తే అన్నిటి ఒప్పుకుంటున్నాను అధ్యక్ష.
ప్రజావేదిక వల్ల రాష్ట్రం అంతా మునిగిపోతుంది.
అదే మాదిరిగా అధ్యక్ష, నేను ఒకటి వారిని అడుగుతున్నాను అధ్యక్ష, రోడ్ల మీద విగ్రహాలు పెట్టేశారు అధ్యక్ష. విగ్రహాలు పెట్టినప్పుడు అధ్యక్ష పోతూ పోతూ అంటే ఇది కూడా ఇల్లీగల్, ఇల్లీగల్ అండి, మీరు అర్థం చేసుకోవాలి. నేనేమి తప్పు మాట్లాడి సజెషన్ ఇస్తున్నా ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి సజెషన్ ఇస్తున్నా
దయచేసి సార్, క్వశ్చన్కి అన్రిలేటెడ్ ఏదైనా కానీ
మీ విగ్రహాలు అనండి,
కాదండి.
రికార్డుల నుంచి తొలగించండి ప్లీజ్.
నేను ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అండి,
కూర్చోండి, కూర్చోండి శ్రీనివాస్,
నేను
విగ్రహాలు అనండి, పేరు పెట్టకుండా ఎనీ విగ్రహం అనండి.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, నేను ఒకటే మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష, రోడ్డు మీద కట్టడాలు ఉన్నప్పుడు, రోడ్డు మీద విగ్రహాలు ఉన్నప్పుడు ఎవరైనా కానీ ఆ దారిలో పోతామంటే విగ్రహాలు చూస్తూ యాక్సిడెంట్లు అవుతాయి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది. మేము కూడా ఎప్పుడో ఆర్డర్స్ కూడా ఇచ్చాం.
ప్లీజ్, మీరు క్వశ్చన్ కన్ఫైడ్ అవ్వాలి Chandrababu Naidu గారు.
అదే అవుతున్నానండి, అదే కదండి అవుతున్నాయి కదా, అవుతున్నాయి కదా.
మీరు కూడా డివేట్ అవుతారు, మీరు కూడా డివేట్ అవుతారు.
మీరు నా క్వశ్చన్ అయితే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అండి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కాదా ఇది?
It is really concern.
మీరు కాదండి, మీరు ఏం మాట్లాడండి, మీరు రూల్స్ బాగా చెప్తారు.
కూర్చోండి, కూర్చోండి,
నో అండి, నో, కరెక్ట్ కాదు ఇది. మీరు నన్ను సప్రెస్ చేయాలంటే మంచిది కాదు.
కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్
మీరు నా నోరు మూయలేనండి, ఇది కరెక్ట్. నా నోరు మూయాలంటే కరెక్ట్ కాదు, చెప్పనండి.
ప్లీజ్, మీరు కూర్చోండి.
కాదు, ఇది కరెక్ట్ కాదు.
మీకు నోరు మూయించాలనుకుంటే అవకాశం ఎందుకు ఇస్తాం? మీరు మాట్లాడండి.
చేస్తున్నారు మీరు
Don't deviate from the subject, don't deviate from the subject.
కాదండి, మాకు అవకాశం ఇచ్చి
మీ నోరు మూయించమని నా అభిప్రాయం కాదు మా అభిప్రాయం.
నేను I'm not deviating, I'm not deviating. అక్రమ కన్స్ట్రక్షన్స్ ఏ మాట్లాడుతున్నాను, అక్రమ కన్స్ట్రక్షన్స్ ఏ మాట్లాడుతున్నా, నేనేం మాట్లాడడం లేదు, నేను డివేట్ కావడం లేదు.
ఏమండి? నో, మీరు ఏదైతే అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ గురించి రివర్ కన్సర్వేషన్ కన్సర్న్ మీరు మాట్లాడండి.
అదే చెప్తున్నాను, అనాథరైజ్డ్ occupation construction, అదే మాట్లాడుతున్నానండి, అదే మాట్లాడుతున్నా అధ్యక్ష.
But don't deviate the issue please. మీరు కంక్లూడ్ చేయండి సార్, మీరు కంక్లూడ్ చేయండి, మీరు కంక్లూడ్ చేయండి
నేను ఎక్కడ కూడా అధ్యక్ష మీరు గుర్తుపెట్టుకోవాలి,
ప్లీజ్. రామచంద్రారెడ్డి గారు ప్లీజ్, ప్లీజ్ రామచంద్రారెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్.
ఎక్కడైనా అధ్యక్ష నేను చట్టాన్ని తూచా తప్పకుండా పాటించే వ్యక్తిని తప్ప చట్టాన్ని ఉల్లంఘించే వ్యక్తిని కాదు అధ్యక్ష.
అధ్యక్ష, కొంతమంది నాయకులైతే ఇవన్నీ చరిత్ర అధ్యక్ష.
రామకృష్ణారెడ్డి గారు, కోటంరెడ్డి ప్లీజ్ ప్లీజ్ కూర్చో.
నేను ఒకటే, అన్ని రోడ్లలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎందుకు మీరు అమలు చేయరు? అదే మరి అధ్యక్ష,
మీరు కంక్లూడ్ చేయాలి సార్, టైం అవుతుంది. ఇది not correct.
నేను వస్తాను అధ్యక్ష.
It is not a debate, it is a question hour.
అధ్యక్ష, ఇక్కడ మీరు మాట్లాడుతున్నారు అధ్యక్ష.
This is question hour. మీరు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఇదే కాదు, రోడ్ల మీద అన్నింటి మీద అనుకుంటే అసలు క్వశ్చన్ ఫోరం రండి. బట్ ఇది టైం ఎంత అయింది Chandrababu Naidu గారు? మీరు కూడా 10:32.
అంటే
మీరు క్వశ్చన్ వైండింగ్ చేయాలి.
మేము మాట్లాడినప్పుడే కాదండి.
This is question hour, this is question hour.
control చేయడం కరెక్ట్ కాదు సార్. అది
మీరు అంటే నాకు 40 సంవత్సరాల అసెంబ్లీలో ఉండి ఏం మాత్రం నాకు తెలియదు అధ్యక్ష.
Yes please. Kotamreddy Jogarao గారు కూర్చోవాలి. కోటంరెడ్డి కూర్చో
మీరు మమ్మల్ని
ప్లీజ్.
రిస్ట్రిక్ట్ చేయడం ఏంటి అధ్యక్ష?
అయ్యా డిప్యూటీ సీఎం గారు ప్లీజ్.
డీవియేషన్ కావడం లేదు.
నేను ఎక్కడన్నా డీవియేట్ అయ్యానని చెప్పండి, నేనేమన్నా ఆరోపణ చేశానని చెప్పండి.
జోగారావు గారు, జోగారావు గారు ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి
మీ పేరే పెట్టలేదండి.
నేను ఏ విగ్రహం అని చెప్పలేదు అధ్యక్ష. అంబేద్కర్ గారంటే నాకు ఇంకా గౌరవం.
ప్లీజ్.
అంబేద్కర్ విగ్రహాలు తీసిపోయి బ్రహ్మాండంగా చేద్దాం, అదేం బాగులేదు అధ్యక్ష.
కోటంరెడ్డి కోటంరెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి,
నేను ఎక్కడా మాట్లాడలేదు. నేషనల్ లీడర్స్ కానీ నేను అవన్నీ ఏ లీడర్ మాట్లాడలేదు. రోడ్డు విషయం మాట్లాడాను అధ్యక్ష.
మీరు వైండింగ్ చేయండి సార్.
అధ్యక్ష.
ప్లీజ్ జోగారావు గారు ప్లీజ్ ఆగాలి సార్, మీరు వైండింగ్ చేయాలా?